హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పుట్నాల పప్పు పాలతో ఒక మంచి స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, హెల్దీగా టేస్టీగా. మీరు కూడా ఇలా పిల్లలకి స్వీట్ చేసి పెట్టండి. ఈ సమ్మర్లో చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత రుచిగా ఉంటుంది ఈ పుట్నాల పప్పు బర్ఫీ. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే ఈ బర్ఫీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు కప్పుల పాలు తీసుకోండి. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. ఒక రెండు కప్పుల పాలు తీసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత ఇందులో ఒక కప్పు పుట్నాల పప్పు వేస్తున్నాను, వేయించిన చట్నీ పప్పు. చూసారు కదా, ఈ పుట్నాల పప్పుని ఒక కప్పు వేసుకోండి రెండు కప్పుల పాలల్లో. పుట్నాల పప్పుని పాలల్లో వేసుకుని ఈ పాలల్లో ఇవి కాస్త ఉడికేంత వరకు ఉడికించుకోండి కలుపుతూ. ఒక రెండు నిమిషాలు కనుక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే పుట్నాల పప్పన్ని పాలల్లో కాస్త ఉడికి నాని కొంచెం మెత్తగా అయిపోతాయి. మీరు పాలు ఏ కప్తో తీసుకున్నారో అదే కప్తో మెజర్ చేసుకొని పప్పుని కూడా తీసుకోండి. నేను ముందుగానే మెజర్ చేసుకొని తీసుకున్నాను పాలని పప్పుని. చూసారు కదా, ఈ విధంగా ఈ పుట్నాల పప్పన్ని పాలల్లో ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత ఇందులో కొన్ని యాలకులు కూడా వేస్తున్నాను. ఒక నాలుగు యాలకులు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఇవి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఇవి ఇలా చల్లారిపోయిన తర్వాత పప్పు కొంచెం నాని కొంచెం ఉబ్బుతాయి. తర్వాత ఈ చల్లారిపోయిన పప్పు పాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం రెండు కప్పుల పాలైతే ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఇలా మొత్తం పాలని పప్పుని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే మరి కొంచెం పాలు వేసుకోవచ్చు. ఒకవేళ మీరు బాగా మెదగట్లేదు, గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొక రెండు మూడు స్పూన్లు లేదా ఒక పావు కప్పు పాలు వేసుకొని అయినా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి మరలా కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. పప్పు ఏ కప్తో తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక హాఫ్ కప్పు నీళ్లు వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత నలకలు లేదా ఏదైనా ఇసుక లాంటిది ఉంటే వడకట్టుకొని తీసుకోండి. చూసారు కదా, ఇక బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న పుట్నాల పప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూనే ఒక రెండు నిమిషాలు కనుక ఉడికించుకున్నారంటే కాస్త దగ్గరగా అయిపోతుంది.
పేస్ట్ వేసిన వెంటనే కలపకుండా ఉన్నారంటే ఉండలు కట్టే అవకాశం ఉంది. సో ఈ పేస్ట్ బెల్లం వాటర్లో వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెంగా గట్టిగా అయిపోతుంది, దగ్గరగా అయిపోతుంది. ఇలా ఇదంతా దగ్గరగా అయిన తర్వాత మొత్తం ఇందులో నెయ్యి వేసుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తం అయితే దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో నెయ్యి ఒక పావు కప్పు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకోండి. ముందైతే పావు కప్పులో సగం వేసుకున్నాను. ఈ నెయ్యి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకున్నారంటే నెయ్యి మొత్తం ఈ స్వీట్ బాగా పీల్చుకొని ప్యాన్కి అంటుకోకుండా చక్కగా ఉడుకుతుంది. మీరు నెయ్యి ప్లేస్లో ఒకవేళ నెయ్యి లేదు మా దగ్గర అనుకుంటే నెయ్యి ప్లేస్లో రీప్లేస్మెంట్ కోసం సన్ఫ్లవర్ ఆయిల్ అయినా రిఫైన్డ్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. అస్సలు స్మెల్ రాదండి. ఆయిల్ వేసినా సరే ఆయిల్ స్మెల్ అస్సలు తెలియదు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ముందుగా వేసుకున్న నెయ్యి అయితే ఇందులో మొత్తం బాగా కలిసిపోయింది. తర్వాత మరలా కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇలా మిగిలిన నెయ్యి కూడా వేసుకొని కలుపుతూ ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్యాన్కి మనకి అస్సలు అంటుకోకూడదు అనమాట స్వీటు. అలా కనుక ఉడికిందంటే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇలా ప్యాన్కి అంటుకోకుండా దగ్గరగా అయిపోయి కాస్త స్వీట్లోంచి నెయ్యి రిలీజ్ అవుతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక మౌల్డ్లోకి తీసుకోండి. నేనైతే ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని దానికి కాస్త నెయ్యి అప్లై చేసుకున్నాను. తర్వాత రెడీ చేసుకున్న స్వీట్ని ఇందులో వేస్తున్నాను. స్వీట్ ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత ఒక మౌల్డ్లో కానీ ఇలా ప్లేట్లో కానీ కాస్త నెయ్యి అప్లై చేసుకొని స్వీట్ అంతా వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. లోపల ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఒకటికి రెండు సార్లు ట్యాప్ చేసుకోండి. అండ్ ఈ స్వీట్ నేను ఉడుకుతున్నప్పుడే ఒక చిటికెడు ఉప్పు కూడా వేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది. సో మీరు కూడా కంపల్సరీగా వేసుకోండి. చూసారు కదా, ఇక స్వీట్ అయితే చల్లారిపోయింది, పక్కన పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. చల్లారిన తర్వాత దీన్ని మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నారంటే ఏ ముక్కకు ఆ ముక్క సెపరేట్ అవుతుంది ఈజీగా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో ముక్కల్ని కట్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ పుట్నాల పప్పు బర్ఫీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ లోపల చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మా పిల్లలు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.